Praise the Lord, praise the Lord. దేవుని వాక్యాన్ని ఆసక్తితో విని ప్రియులారా, మరి దాని ప్రకారం జీవితాన్ని గడపటం మనం నేర్చుకోవాలి. మరి ఆ విధంగా నేర్చుకోవటానికి ప్రయత్నం చేయాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord. ఈ లోకంలో యేసు ప్రభు వారు అనేకమైన అద్భుతాలు చేశారని తెలుసు అందరికీ, అనేకమైన గొప్ప కార్యాలు చేశారని తెలుసు అందరికీ. మరి అనేక మంది బయటపడకుండా రహస్యంతో దేవుణ్ణి అంగీకరించిన వాళ్ళు కూడా ఉన్నారని మరి అర్థమవుతుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord. రహస్యంగా అంగీకరించిన వారిలో మరి ఒకటి గురించి దేవుడు ఉదాహరణగా చెప్తారు. ఒకటి ఏంటంటే, నికోదేము అనే మరి యూదుల అధికారి, మరి ఆయన పరిచారకుడే, దేవుని పరిచర్య చేసేవాడే, ధర్మశాస్త్ర బోధకుడే. అతడు ఏమనుకుంటున్నాడంటే రహస్యంగా రాత్రిపూట వచ్చి, పగలు రాలా, పగలొస్తే అందరూ చూస్తారని, మరి యేసు ప్రభువుని అందరూ చూసేలాగా ఒప్పుకోవటం ఇష్టం లేక రాత్రిపూట చక్కగా వచ్చి తీరిగ్గా, ఏ అర్ధరాత్రి పూట వచ్చాడో మరి ఏంటో మరి తెలియదు, రాత్రిపూట వచ్చాడని రాయబడి ఉంది. అదే ఇక్కడ చదువుదాం ఇప్పుడు. యోహాను 3వ అధ్యాయము 1-2 వచనాలు. యూదుల అధికారి అయిన నికోదేమును పరిసయ్యుడు ఒకడు ఉండెను. అతడు రాత్రి యందు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడవని మేమెరుగుదము. దేవుడు అతనికి తోడై ఉంటేనే కానీ నీవు చేయుచున్న సూచన క్రియలు ఎవడనూ చేయలేడని ఆయనతో చెప్పెను. Hallelujah. Praise the Lord, praise the Lord. మరి దేవుని దగ్గర నుంచి వచ్చిన బోధకుడని, దేవుడని యేసు ప్రభువుని గుర్తించాడు ఆ పరిచారకుడు, పరిసయ్యుడు. మరి దేవుని దగ్గర నుంచి వచ్చిన దేవుడైతేనే, దేవుని దగ్గర నుంచి వచ్చినటువంటి బోధకుడైతేనే ఈ విధమైన గొప్ప కార్యం చేయగలడని గుర్తించాడు. అందుకనే రహస్యంగా అందరూ తెలియకుండా, అందరికీ తెలియకుండా రహస్యంగా కలుసుకుందామని మరి వచ్చాడు. మరి ఈ విధంగా అడుగుతున్నాడు. మరి మరి ఈ విధంగా ఎవరో కూడా దేవుని దగ్గర నుంచి వచ్చిన వాడు తప్ప ఎవరో ఈ విధంగా చేయలేరని అడుగుతున్నాడు. అప్పుడు యేసయ్య ఏమన్నారంటే ప్రియులారా, మరి యోహాను 3వ అధ్యాయము 3-4 వచనాలు.
అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ అతడు దేవుని రాజ్యమును చూడలేడని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను.
అందుకు నికోదేము, ముసలివాడైన మనుషుడు ఎలా
అందుకు నికోదేము, ముసలివాడైన మనుషుడు ఎలాగూ జన్మింపగలడు?
జన్మింపగలడు? రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా అని ఆయన అడుగగా,
రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా అని ఆయనను అడుగగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అప్పుడు దేవుడు ఏమన్నారండి?
యేసు.
యేసు ప్రభు ఏమన్నారు? ఆయన కొత్తగా జన్మించితేనే కానీ దేవుని రాజ్యాన్ని చూడలేడు. కొత్తగా జన్మించడం అంటే కొత్త బట్టలు వేసుకోవటమా, కొత్తగా అలంకరించుకోవటమా? మరి ఎట్లాగా ఆకర్షణీయంగా మన బట్టలను కొత్తగా ఆకర్షణీయంగా మరి ఉంచుకోవటమా కొత్తగా జన్మించడం అంటే? అది అర్థం కాల ఆ పరిసయుడికి. అట్లాగే కొంతమందికి, అనేక మందికి కొత్తగా జన్మించడం అంటే ఓ కొత్తగా జన్మించాలి కొత్తగా జన్మించాలి అనుకుంటారే కానీ అది అర్థం కాదు సరిగా. దేవుడు పూర్తిగా ఎంతో వివరంగా చెప్తూ ఉన్నాడు యేసు ప్రభు వారే కొత్తగా జన్మించడం అంటే ఏంటో. మరి కొత్తగా జన్మించితేనే కానీ దేవుని రాజ్యాన్ని చూడలేడు. దేవుని రాజ్యాన్ని చూడలేడు. దేవుని రాజ్యం మనం చూడాలంటే, మనం కనుక్కోవాలంటే మరి కొత్తగా జన్మించాల్సిందే. నూతనంగా జన్మించకపోతే దేవుని రాజ్యాన్ని చూడలేడు పిల్లలు ఎవరో కూడా. అందరూ కూడా భూలోకంలో జన్మిస్తారు. కానీ ఈ జన్మ ప్రతి ఒక్కడు పుట్టిన ఈ యొక్క మనుషులకు నూతన జీవితం రాకుండా దేవుని రాజ్యాన్ని చూడలేడు. కాబట్టి అందుకే దేవుడు ఏం చెప్తున్నారంటే క్రొత్తగా జన్మించితేనే కానీ దేవుని రాజ్యాన్ని చూడలేరు. ఆ క్రొత్తగా జన్మించడం అంటే ఏంటో తర్వాత పూర్తిగా వివరణతో సహా మనకు యేసుప్రభు వారు చెప్తారు. యేసుప్రభు వారు చెప్పిన దానికంటే మనకు ఇంకా దానికి ఇంకా తక్కువే ఉందండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి పరిసయుడికి, ఆ బోధకుడికి, ఏ బోధకుడు? ధర్మశాస్త్ర బోధకుడికి అర్థం కాక అనుకున్నాడు. ఏమనుకున్నాడు? అయ్యా, కొత్తగా జన్మించడం అంటే మళ్ళీ తల్లి గర్భంలో పుట్టి మరలా జన్మించాలా అని అడుగుతాడు. అదే ఇక్కడ అందుకు నికోదేము ముసలివాడైన మనుషుడు ఎలాగూ జన్మింపగలడు? రెండో మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా ఆయనను అడిగారు.
తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా అని ఆయన
ఆయన అర్థం కాలా. అట్లాగే అనేక మందికి కూడా తెలుసు తెలుసు అనుకుంటాం కానీ అర్థం కాదు ప్రియులారా. మరి తర్వాత మళ్ళీ దేవుడు చెప్తున్నారు, నూతనంగా జన్మించడం అంటే, క్రొత్తగా జన్మించడం అంటే ప్రియులారా. యోహాను 3వ అధ్యాయము 5-6 వచనాలు.
యేసు ఇట్లనెను, ఒకడు నీటి
యేసు ఇట్లా నేను ఒకడు కొత్తగా జన్మించడం అంటే చెప్తున్నారు ఆయన.
మూలముగా
ఎట్లాగంటే యేసు ఇట్లా నేను ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుతున్నాను.
ఆత్మ మూలముగా జన్మించితేనే కానీ దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
హల్లెలూయా, Praise the lord.
హల్లెలూయా.
ఇక్కడ నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించితేనే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశించడానికి దేవుడు క్లియర్గా స్పష్టంగా చెప్పారు. ఇక్కడ నీటి మూలంగా అంటే అనేక మంది లోకంలో నీటి బాప్తిసం అనుకుంటారు. ఏమనుకుంటారండి? నీటి బాప్తిసం అనుకుంటారు. నీటి బాప్తిసం, నీటి బాప్తిసం అది వేరు, దానికి దీనికి పోలిక లేదు. మరి ఈ మాట అంటే యేసుప్రభు వారు నీటి బాప్తిసం తీసుకున్నాడు కదండి, యేసుప్రభు వారు తీసుకున్నారు, మేము కూడా తీసుకోవచ్చు కదా నీటి బాప్తిసం అంటారు. అట్లా నన్ను చాలామంది అడిగారు క్వశ్చన్లు. మరి యేసుప్రభు వారికి 8వ రోజున పుట్టిన 8వ రోజున సున్నతి చేయబడింది. మరి నువ్వు చేసుకో సున్నతే. మరి యేసుప్రభు వారు చేసుకున్నారుగా, నువ్వు సున్నతి చేసుకో, నువ్వు సున్నతం చేసుకో. ఏమండి ఎందుకు చేసుకో? మరి ఆయన నీటి బాప్తిసము, సున్నతి ఇవి కూడా ఎందుకు చేసుకున్నారంటే పిల్లరా, ధర్మశాస్త్రం అంతా కూడా నిర్వర్తించడానికి, ధర్మశాస్త్రం అంతా కూడా నెరవేర్చడానికి ఆయన ఇవన్నీ కూడా చేశారు పిల్లారా. మరి ఇప్పుడు యేసు ప్రభుని విశ్వసించడమే సున్నతి, యేసు ప్రభుని విశ్వసించడమే బాప్తిసం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అది నీటి బాప్తిసం అంటే, నీటి మూలంగా జన్మించడం అంటే దేవుని వాక్కు మూలంగా జన్మించాలి. ఇది గుర్తుంచుకోండి. ఏంటది? దీనికి అసలైన భావం ఏంటి?
ఏంటి చెప్పండి? నీటి మూలంగా జన్మించడం అంటే ఏంటది? దేవుని వాక్కు మూలంగా జన్మించాలి. వాక్కు మూలంగా జన్మించడం ఎట్లా జన్మిస్తారు? దేవుని వాక్కు నీ హృదయంలో ఉండాలి. దేవుని వాక్యం నీలో ఉండాలి. దేవుని వాక్యం నీలో జీవించాలి. దేవుని వాక్యం నీకు తెలియాలి పూర్తిగా. దేవునికి స్తోత్రం. అదే నీటి మూలంగా జన్మించడం అంటే. మరి నీటి మూలంగా జన్మించినప్పుడు దేవుని వాక్యం నీలో ఉన్నప్పుడు అది నీలో ఉండి దేవుని కార్యాలు చేయటం మొదలు పెట్టాలి. ఎట్లా మొదలు పెడుతుంది? అప్పుడే ఆత్మ మూలంగా జన్మించాలి అన్నారు దేవుడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుని వాక్యం నీలో ఉన్నప్పుడు ఆత్మ మూలంగా నువ్వు జన్మిస్తేనే కానీ, ఆత్మ మూలంగా ఆత్మ నీలో పుడితేనే కానీ, ఆత్మ నీలో ఉంటేనే కానీ, దేవుని పరిశుద్ధాత్మ నీలో ఉంటేనే కానీ, అప్పుడు నీలో ఉన్నటువంటి నీకు తెలిసినటువంటి దేవుని వాక్యం ద్వారా నీవు భూలోకంలో దేవుని క్రియలు స్పష్టంగా చేయగలవు. హల్లెలూయా, ప్రైజ్ the lord. అర్థమవుతుందండి? అర్థమవుతుందా? వివరంగా చెప్తున్నాగా అర్థమవుతుందా? దేవునికి స్తోత్రం చేయండి. Hallelujah, praise the Lord, praise the Lord. ఇంత వివరంగా చెప్పేవాళ్ళు ఎవరు నీకు దొరకరు నీకు. దేవునికి స్తోత్రం చేయండి. Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord. మళ్ళీ ఇంకోసారి చదువుదాం ఇది. యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించితేనే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నిశ్చయం అంటే ఖచ్చితంగా. దేవుడు నిశ్చయంగా వాడారు అంటే అది ఖచ్చితంగా. ఒక పొల్లైనను సున్నా అయినను అరసున్నానను దానిలో తప్పిపోవటానికి వీల్లేదు ప్రియులారా. ఆకాశము నుండి ఆకాశము భూమిని సృష్టించిన దేవా దేవుని ప్రియులారా, నిశ్చయముగా అన్నాడంటే ప్రియులారా అది ఖచ్చితంగా నెరవేరుతుంది అని ప్రియులారా. ఏది నెరవేరుతుంది? దేవుని రాజ్యానికి వారసుడయ్యేది ఎట్లాగో అంటే ప్రియులారా, నీవు నీటి మూలంగాను అంటే దేవుని వాక్కు మూలంగాను, ఆత్మ మూలంగాను అంటే పరిశుద్ధాత్మ మూలంగాను నువ్వు జన్మించాలి. అప్పుడే నూతన జీవితంలోనికి ప్రవేశిస్తావు ప్రియులారా. ఎప్పుడైతే నూతన జీవితంలోనికి ప్రవేశిస్తావో నీవు దేవుని రాజ్యంలోనికి వారసత్వం సంపాదించుకున్నట్లే. దేవునికి స్తోత్రం.
Hallelujah, praise the Lord, praise the Lord. తర్వాత శరీరం మూలముగా జన్మించినది శరీరమును. జాగ్రత్తగా అర్థం చేసుకోండి పాయింట్లు. బైబిల్లో మాటలు అంత తేలిగ్గా ఉన్నట్టుంటాయి కానీ మరి తెలుసుకోవడం అంతా కూడా పరలోక రాజ్యాన్ని గురించే దేవుడు భూలోకంలో చెప్పాడు. భూలోకానికి ఉదాహరణగా తీసుకొని, భూలోకంలో సంగతుల ఉదాహరణగా తీసుకొని పరలోక రాజ్యముల గురించి ఆయన మనకు బోధించాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. శరీరముగా జన్మించినది శరీరమును, ఆత్మమూలముగా జన్మించినది ఆత్మయునై ఉన్నది. అర్థమైందా? అర్థమైందా? ఏంటది? శరీర మూలముగా జన్మించినది శరీరమును, శరీర మూలముగా జన్మించినది ఏది? ఏది? భూలోకంలో మానవులందరూ కూడా శరీర ప్రకారంగా జన్మించిన వాళ్ళే, స్త్రీ పురుషుల సంపర్కమే. అవునా అండి? అవునా? భూలోకంలో మానవులందరూ కూడా స్త్రీ పురుషుల సంపర్కం వల్ల శరీర ప్రకారంగా జన్మించిన వాళ్ళే, వాళ్ళు శరీర సంబంధులే. అదే ఇక్కడ భావం, అది శరీర సంబంధులే. కానీ ఇక్కడ ఏమన్నారు? దేవుని రాజ్యానికి వారసత్వం పొందాలంటే ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మ ఉన్నది. హల్లెలూయా, ప్రైజ్ the lord. శరీర సంబంధముగా పుట్టిన వాళ్ళు ఆత్మ సంబంధముగా మార్చబడాలి, ఆత్మ సంబంధులుగా మారిపోవాలి, దేవుని పరిశుద్ధాత్మ సంబంధులుగా మారిపోవాలి. ఎప్పుడైతే నీలో పరిశుద్ధాత్మ నీలో ఉంటుందో, ఎప్పుడైతే నీలో పరిశుద్ధాత్మ నివాసం చేస్తుందో, అప్పుడు నువ్వు ఆత్మ సంబంధి అనమాట. పరిశుద్ధాత్మ నీలో నివసించినంత కాలము కూడా, పరిశుద్ధాత్మ నీలో ఉన్నంత కాలము కూడా నువ్వు శరీర సంబంధమే. Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord. అర్థమవుతుందా చెప్పండి? అర్థమవుతుందని చెప్పండి ఒక మాట. దేవునికి స్తోత్రం. Hallelujah, praise the Lord, praise the Lord. ఆ మాట మళ్ళీ ఇంకోసారి మీకు చదివి మీకు వినిపిస్తా, సరేనా? అర్థం చేసుకుని దేవుని వాక్యాన్ని ఆ వాక్యం ప్రకారం జీవించడానికి ప్రయత్నం చేయండి, సరేనా? సరేనండి. Hallelujah, praise the Lord. యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించితేనే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా శరీరము
శరీరముగా జన్మించినది శరీరమును, ఆత్మమూలముగా జన్మించినది ఆత్మయునైనది.
శరీరమును ఆత్మ జన్మించినది ఆత్మ ఉన్నది.
హల్లెలూయా, ప్రైజ్ the lord.
అర్థమవుతుంది అనుకుంటా. దేవునికి స్తోత్రం చేయండి. Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord. మరి యేసు ప్రభు ఎవరిక్కడ? యేసు ప్రభు భూలోకంలో పుట్టినవాడా? భూలోకంలో పుట్టారు, కానీ భూలోక సంబంధ? భూలోక సంబంధ? ఆయన పరలోకం నుంచి వచ్చి పరిశుద్ధురాలైన మరియ తల్లి గర్భమందు పుట్టిన దేవుడు ప్రియులారా యేసయ్యా. మహాపరిశుద్ధుడు భూమి మీదకి రావాలి అంటే ఒక పవిత్రమైన గర్భం కావాలి. ఎవరయ్యా పవిత్రమైన గర్భం? భూలోకమంతా కూడా దేవుడు పారచూశాడు. మరి జోకీము అన్నమ్మ అనేటువంటి దంపతులు వాళ్ళు పవిత్రంగా జీవించారు. 60 సంవత్సరాల ప్రాయం దాటినా కానీ అప్పుడు వరకు కూడా ఎప్పుడు కూడా పవిత్రంగానే ఉన్నారు. వారికి సంతానం లేదు. పవిత్రంగా ఆ వాళ్ళిద్దరు కూడా కుటుంబం జీవించింది కాబట్టి ఆ గర్భమును దేవుడు ఎన్నుకొని ముందు మరీ తల్లిని పుట్టించారు. తర్వాత మరీ తల్లి గర్భంలో యేసు ప్రభువారు వచ్చారు పిల్లారా. దేవునికి స్తోత్రం. చూసారా, మహాపరిశుద్ధుడు రావటానికి పరిశుద్ధురాలైన ఒక స్త్రీ కావాలి. అట్లాగే పరిశుద్ధుడైన మహాపరిశుద్ధుడైన దేవుని యొక్క పరిశుద్ధాత్మ మనలో నివసించడానికి నువ్వు పవిత్రముగా జీవించాల్సిందే. హల్లెలూయా, ప్రైజ్ the lord. అర్థమవుతుంది అనుకుంటా. దేవునికి స్తోత్రం. Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord. ఆమెకి ప్రకటన 12వ అధ్యాయములో వర్ణించబడుతుంది ఆమె గురించి. ఏమనండి? 12వ అధ్యాయం 1వ వచనం చూడండి ఒకసారి.
అప్పుడు పరలోకమందు ఒక గొప్ప సూచన కనబడెను.
అప్పుడు పరలోకమందే గొప్ప సూచన కనబడెను.
అదేదనగా
ఆ సూచన ఏంటంటే, అది ఏదనగా సూర్యుని ధరించుకొనిన ఒక స్త్రీ ఆమె పాదముల క్రింద చంద్రుడును శిరస్సు మీద 12 నక్షత్రములు ఉండెను.
సూర్యుని ధరించుకొని ఒక స్త్రీ ఆమె పాదముల క్రింద చంద్రుడును శిరస్సు మీద 12 నక్షత్రములు కిరీటమును ఉండెను. ఆమె గర్భిణి అయి ప్రసవ వేదన పడుతూ ఆ నొప్పులకు కేకలు వేయుచుండెను.
ఆమె గర్భిణి అయి ప్రసవ వేదన పడుచు ఆ నొప్పులకు కేకలు వేస్తూ ఉండెను. దేవునికి స్తోత్రం.
అర్థమైందండి? మరి తల్లి యొక్క పవిత్రత గురించి అక్కడ వర్ణించబడింది. మరి తల్లి యొక్క పరిశుద్ధత గురించి అక్కడ వర్ణించబడింది. ఏంటో తెలుసా? ఏంటది? ఆమె సూర్యుని ధరించుకున్న స్త్రీ. సూర్యుని ధరించుకోవడం అంటే మాటలేనా? సూర్యకాంతి ఆమె మీదకు వచ్చిన ఆమెకు చెల్లె లేదు ప్రియులారా. ఎందుకంటే అంత పరిశుద్ధురాలు అని అర్థం అక్కడ. తర్వాత పాదముల కింద చంద్రులను, తర్వాత ఏ కిరీటము? 12 నక్షత్రములు కలిగిన కిరీటము. ఆ 12 నక్షత్రములు ఎవరయ్యా అంటే 12 మంది శిష్యులు ప్రియులారా. దేవునికి స్తోత్రం. అర్థమైందండి? 12 మంది శిష్యులు ఎవరు? 12 మంది 12 ఆ కిరీటం, 12 మంది మరి తల్లి మీద పెట్టబడిన కిరీటం ఏంటది? 12 మంది శిష్యులు. మరి ఇంకేందండి? మరి తల్లి గురించి ఏదేదో చెప్తారు జనాలు, అవన్నీ తప్పు. దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord. దేవుని వాక్యం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోవటానికి అది చెప్తున్నారు కదా ఇక్కడ, పరిశుద్ధాత్మ ఉండాలి ప్రియులారా. పరిశుద్ధాత్మ లేకుండా దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోలేరు. దేవునికి స్తోత్రం. మరి తర్వాత చదువుదాం, తర్వాత మెసేజ్లోకి తర్వాత వెళ్దాం. యోహాను 3వ అధ్యాయము 12-13 వచనాలు.
భూ సంబంధమైన
భూ సంబంధమైన సంగతులు నేను మీతో చెబితే మీరు నమ్ముకున్నప్పుడు పరలోక సంబంధమైన మీ విషయములను మీతో చెప్పిన ఎలాగ నమ్ముదురు?
నేను మీతో చెప్పి మీరు నమ్ముకున్నప్పుడు పరలోక మీతో చెప్పిన ఎడల ఎలా మరియు పరలోకము నుండి
మరియు పరలోకము నుండి దిగి వచ్చిన వాడే అనగా పరలోకములో ఉండు మనిషి కుమారుడే తప్ప పరలోకమునకు ఎక్కిపోయిన వాడు ఎవడను లేడు.
అనగా పరలోకము
హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి దేవుడు ఎప్పుడు కూడా భూలోకములో జరిగే విషయాలను గూర్చి ఉదాహరణగా తీసుకొని పరలోక సంబంధమైన విషయాలని ఇక్కడ బోధిస్తూ ఉన్నాడు దేవుడు ప్రియులారా. ఆ విషయం గురించి అంటూ ఉన్నారు. ఏమని అంటే భూలోక విషయాల గురించి చెబితేనే మీకు తెలియకపోతే పరలోక సంబంధించిన విషయాలు మీకు ఏమి తెలుసు అంటూ ఉన్నాడు దేవుడు ప్రియులారా. దేవునికి స్తోత్రం.
మరి పరలోకమునకి ఎక్కిపోయేది ఎవరైనా ఉన్నాడా భూలోకములో? పరలోకానికి ఎక్కిపోయేవాడు ఎవరైనా ఉన్నాడా భూలోకములో? పరలోకమునకి ఎక్కిపోయేవాడు ఎవడో లేడు పిల్లారా. మరి ఎవరు ఎక్కిపోతారు? ఎవరైతే పరలోకం నుంచి భూలోకానికి వచ్చారో ఆ దేవుడే పరలోకమునికి ఎక్కిపోయేవాడు ప్రియులారా. ఆయనే పరలోకంలో నివసించేవాడు ప్రియులారా. ఆయన భూలోకానికి వచ్చి అందరినీ కూడా పరలోక వాసులుగా చేయాలని ఉద్దేశంతో ఆయన భూలోకానికి వచ్చారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, Praise the Lord, praise the Lord. కాబట్టి ప్రియులారా, ఒక విషయం, పరలోకానికి ఎక్కిన వాళ్ళు ఎవరు ఉన్నారా? ఎవరు ఉన్నారండి? చనిపోయి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళిన వాళ్ళు ఎవరు ఉన్నారా? వాళ్ళు పరలోకం చనిపోయి తిరిగి లేచిన వాడు ఎవడైనా ఉన్నాడా? ఎవడు లేడు కదా. మరి లోకంలో ఈయన ఆర్గ్యుమెంట్లు, ఈయన వాదనలు ఇవన్నీ ఎందుకు? ఏమి లేవు కదా. దేవుడు అంటే దేవుడు అంతే. ఏసై పరలోకం నుంచి వచ్చిన వాడు దేవుడు అంతే. ఆయన మార్గం మనం గైకొనాలి. ఆయన పై వెళ్ళిపోతే వెళ్ళిపోతే ఆయన మానవులందరూ కూడా అనాథులుగా ఉంటారని ఆదరణకర్తగా పరిశుద్ధాత్మ దేవుణ్ణి అక్కడి నుంచి పంపించారు వెళ్ళి. అందుకనే యోహాను సువార్తలో అంటారు ఏమనంటే, నేను వెళ్ళనిదే ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుడు మీ మధ్యకు రాడు. పరిశుద్ధాత్మ శక్తి లేకపోతే మీరు అనాథులైపోతారు అని ఉద్దేశంతో దేవుడు ఏం చేశాడంటే ప్రియులారా, ఆరోహణ అయిపోయి పరిశుద్ధాత్మ దేవుణ్ణి పంపించారు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఏ రోజు? పెంతెకోస్తు దినము. పెంతెకోస్తు అంటే ఒక సంఘం కాదు, ఓ మతం కాదు, ఏది కాదు. పెంతెకోస్తు అంటే 50వ రోజు. అర్థమైందా? పెంతెకోస్తు అంటే వెళ్ళిన 50వ రోజుకి పరిశుద్ధాత్మ పంపించారు. అందుకని దాన్ని పెంతెకోస్తు అన్నారు పిల్లారా. పెంతెకోస్తు అనే పదం ఒక మతము కాదు, ఒక వర్గం కాదు, ఏది కాదు. 50వ రోజు. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. అర్థమవుతుందా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా, praise the Lord, praise the Lord. అదే ఇక్కడ చెబుతూ ఉన్నారు. మరియు పరలోకము నుండి దిగి వచ్చిన వాడే, అనగా పరలోకములో ఉండు మనిషి కుమారుడే తప్ప పరలోకమునకు ఎక్కిపోయిన వాడు ఎవ్వడూ లేడు. అర్థమైందా పిల్లారా? అర్థమైన వాళ్ళు చేతుల పైకి ఎత్తండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. చివరిలో ఒక పాట, చిన్న పాట పాడుకుని ముగించేసుకుందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, praise the Lord, praise the Lord.
బుల్లమ్మలు చెప్పింది ప్రేమ గురించి చక్కగా ఎంతో స్పష్టంగా చెప్పింది. దేవుణ్ణే ప్రేమించాలి అని, అందరినీ విరోధం అని కాదు, దేవుణ్ణి ప్రేమించాలని. ఆ ప్రేమ గురించే పాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. Praise the Lord, praise the Lord. ప్రేమయే యేసుని ప్రతిరూపం, ప్రేమయే క్రీస్తుని స్వరూపం, ప్రేమయే యేసుని ప్రతిరూపం, ప్రేమయే క్రీస్తుని స్వరూపం. మనుషుల భాషతో మాట్లాడినను, దూతల భాషతో మాట్లాడినను, మనుషుల భాషతో మాట్లాడినను, దూతల భాషతో మాట్లాడినను, ప్రేమలేని వాడైతే, ప్రేమలేని వాడైతే, మ్రోగెడు కంతను పోలిన వాడే. ప్రేమయేసుని ప్రతిరూపం, ప్రేమయ క్రీస్తుని స్వరూపం. ప్రవచన కృపను కలిగినను, మర్మములన్నీయు తెలిసినను, ప్రవచన కృపను కలిగినను, మర్మములన్నీయు తెలిసినను, ప్రేమలేని వాడైతే, ప్రేమలేని వాడైతే, వ్యర్థము వ్యర్థము వ్యర్థమే. ప్రేమయేసుని ప్రతిరూపం, ప్రేమయే క్రీస్తుని స్వరూపం. జ్ఞానమంతయు ఎరిగినను, కొండను పెకలించు విశ్వాసమున, జ్ఞానమంతయు ఎరిగినను, కొండను పెకలించు విశ్వాసమున, ప్రేమలేని వాడైతే, ప్రేమలేని లేని వాడైతే పరిపూర్ణుడు కాలేడు. ప్రేమయే యేసుని ప్రతిరూపం, ప్రేమయే క్రీస్తుని స్వరూపం. బీదల కొరకై ఆస్తిని ఇచ్చిన, కాల్చుటకు తన శరీరమిచ్చిన, బీదల కొరకై ఆస్తిని ఇచ్చిన, కాల్చుటకు తన శరీరమిచ్చిన, ప్రేమ లేని వాడైతే, ప్రేమ లేని వాడైతే ప్రయోజనము లేదంతే. ప్రేమయే యేసుని ప్రతిరూపం, ప్రేమయే క్రీస్తుని స్వరూపం. హల్లెలూయా. Praise the lord. ప్రార్థించుకుందాం. ప్రభు, మీ పాదాలకు వందనములు, స్తుతులు, స్తోత్రములు. పరిశుద్ధుడా మీకు వందనములు, పరిశుద్ధుడా మీకు స్తోత్రం ప్రభు. పరమోజుడా మీకు వందనములు, పరమోజుడా మీకు స్తోత్రం ప్రభు. అయ్యా తండ్రి, ఈ కూడుకుని వచ్చిన బిడ్డలందరినీ మీ పాదంలో పెట్టినాం ప్రభు. వాళ్ళందరికీ నీ ప్రభు అందరినీ ప్రేమించేలాగున మీ కృప దయచేయమని నీకు ప్రార్థన ఎంతయు నజరేయుడైన ప్రభు దివ్యనామమున బట్టి అడుగుతున్నాం తండ్రి. సమస్త మహిమ ఘనత ప్రభావం మీకు నామానికే చెందునుగాక. హల్లెలూయా. Praise the Lord, praise the Lord, praise the Lord.